ఇండియన్ సినిమాలో బయోపిక్ల ట్రెండ్ కాస్త ఎక్కువగానే నడుస్తోంది. క్రికెటర్లు, ఆర్మీ అధికారుల జీవిత కథలపై సినిమాలు తీస్తూ మంచి వసూలు సాధిస్తున్నారు నిర్మాతలు. ఇక ప్రజల్లో కూడా వాళ్లకు మంచి క్రేజ్ ఉండడం, ఆడియన్స్ కూడా వాళ్ళ గురించి తెలుసుకునేందుకు ఇంట్రెస్ట్ చూపించడంతో బయోపిక్లకు మంచి డిమాండ్ క్రియేట్ అవుతుంది. ఈ మధ్యకాలంలో వచ్చిన బయోపిక్లు అన్నీ సూపర్ హిట్లు అయ్యాయి. రీసెంట్గా వచ్చిన అమరన్ సినిమా కూడా సూపర్ హిట్ కొట్టింది. ఇక ఇప్పుడు టీమిండియా మాజీ స్టార్ క్రికెటర్ యువరాజ్ సింగ్ జీవిత కథ ఆధారంగా ఒక సినిమాను సిల్వర్ స్క్రీన్ పై చూపించేందుకు రెడీ అవుతున్నారు నిర్మాతలు. ఇప్పటికే దీనికి సంబంధించి కథ కూడా రెడీ చేశారు. వరల్డ్ క్రికెట్లో యువరాజ్ సింగ్ ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. 2011 ప్రపంచ కప్ టైంలో యువరాజ్ సింగ్ చూపిన పోరాట పటిమ అందరికీ గుర్తుంది. క్యాన్సర్తో పోరాడుతూ కూడా జాతీయ జట్టుకు యువరాజ్ సింగ్ ఆడడం అప్పట్లో ఒక సెన్సేషన్. మైదానంలోనే రక్తపు వాంతులు చేసుకున్న అతను మాత్రం ఎక్కడా బ్యాక్ స్టెప్ వేయలేదు. ఆ తరువాత కూడా క్యాన్సర్ నుంచి కోలుకుని టీమిండియా తరపున మంచి ప్రదర్శనలు చేశాడు. ఒక రకంగా అతని లైఫ్ సినిమాకు మించి ఉంటుంది. చిన్న వయస్సులోనే జాతీయ జట్టులోకి అడుగుపెట్టడం, కెప్టెన్ కావాల్సిన అర్హతలు ఉన్న క్రమశిక్షణ లేకపోవడం వంటివి యువరాజ్ సింగ్ కెరియర్లో బిగ్గెస్ట్ మైనస్. తన తల్లి యువరాజ్ సింగ్ కోసం ఎన్నో త్యాగాలు చేశారని కూడా చెప్తూ ఉంటారు. అతని తండ్రి కంటే తల్లితోనే ఎక్కువగా యువరాజ్ సింగ్ గడిపాడు. తండ్రి వద్ద క్రికెట్ పాఠాలు నేర్చుకున్న అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్లింది మాత్రం యువరాజ్ సింగ్ తల్లే. అలాగే బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పడుకొనేతో ప్రేమాయణం, ఆ తరువాత ఆమె గురించి టీమిండియా మాజీ కెప్టెన్ ధోనీతో విభేదాలు, ఇక ధోనీని తన పెళ్లికి పిలవకపోవడం అన్నీ కూడా ఒక సెన్సేషనే. ఇప్పుడు అతని లైఫ్ని సిల్వర్ స్క్రీన్ పై చూపించేందుకు టీ సీరీస్ రెడీ అయింది. భూషణ్ కుమార్, రవి భగ్ చందక్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఆగస్టులోనే దీన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసిన ఆ తరువాత అప్డేట్స్ ఏమీ రాలేదు. అయితే యువరాజ్ రోల్లో ఎవరు నటిస్తారో అనే దానిపై క్లారిటీ లేదు. కానీ లేటెస్ట్గా వస్తున్న అప్డేట్ ప్రకారం సిద్ధాంత్ చతుర్వేది యువరాజ్ సింగ్ రోల్లో నటించనున్నాడు. రీసెంట్గా ఒక చిట్ చాట్లో డ్రీమ్ రోల్ ఏదని, ఛాలెంజ్ విసిరే ఏ పాత్ర కోసం ఎదురు చూస్తున్నారని ఒక అభిమాని అడుగగా యువరాజ్ ఫోటోను సమాధానంగా చూపించాడు సిద్ధాంత్. దీంతో యువరాజ్ బయోపిక్లో అతను కీ రోల్ ప్లే చేస్తున్నాడు అనే క్లారిటీ జనాలకు వచ్చింది. ఈ బయోపిక్లో సిద్ధాంత్ పేరు బయటకు రావడం ఇదే మొదటిసారి. ఇక 2020లో కూడా ఒక ఇంటర్వ్యూలో యువరాజ్ మాట్లాడుతూ తన బయోపిక్లో సిద్ధాంత్ నటిస్తే బాగుంటుందని ఒపీనియన్ చెప్పాడు. ఆ తర్వాత కొన్ని నెలల క్రితం సినిమాను అనౌన్స్ చేసిన డైరెక్టర్ను ఎవరు అనేది మాత్రం ఇప్పటి వరకు ఎక్కడా రివీల్ చేయలేదు.